Start sir. Sir నమస్తే సార్, నా పేరు నెహ్రూ, మాది supergro కంపెనీ. మీరు ఉత్తేజ్ వాడడం వల్ల ఏ విధమైన రిజల్ట్ ఉంది మీకు చెప్పండి సార్.
నేను <clears throat> మామూలుగా అంటే షాప్కి వెళ్ళిన, ఇది ఏ మందు దేనికి పనిచేస్తుంది, మంచిగా పనిచేస్తుంది అని చెప్పేసి అని అడిగిన.
హ్మ్. హ్మ్.
మంచి మందు అన్న, ఇది బయో కంపెనీ వాళ్ళది, ఒకసారి వాడి
హ్మ్. హ్మ్.
రిజల్ట్ వచ్చి చెప్పు, నీకు ఒకవేళ మంచిగా ఉంటే మళ్ళీ తీసుకపో, ఎక్కువ ఏం తీసుకపోకు, 1 లీటర్ తీసుకపో, 3 ఎకరాలకు స్ప్రే చేసి చూడు, ఇంకా ఒకవేళ అని చెప్పేసి అనుకుంటే ఇంకా 3 ఎకరాల కంటే ఎక్కువ వాడకు, తగ్గినా పర్వాలేదు, <clears throat> మంచి రిజల్ట్ ఉంటుంది అని చెప్పేసి అని అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
సరే అని చెప్పేసి అని తీసుకొచ్చిన.
హ్మ్. హ్మ్.
తీసుకొచ్చి దాదాపుగా ఒక 20 డేస్ అవుతుంది.
హ్మ్.
ఇంకొక 4-5 రోజుల క్రితం వచ్చినట్లయితే ఈగురంతా ఎట్లా అంటే మంచిగా చాలా నీట్గా చాలా మంచిగా ఉన్నది, చాలా మంచిగా ఉన్నది.
హ్మ్. హ్మ్. నీట్‌గా. హ్మ్. ఇలా. హ్మ్.
ఇప్పుడు ఒక 20 రోజులు అవుతుంది కాబట్టి మళ్ళీ స్ప్రే చేయాలి ఈ 2 రోజులల్లా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆల్రెడీ ఆయనను కలిసి వచ్చిన, మందుల షాప్ ఆయన మళ్ళీ ఆల్రెడీ స్ప్రే చేయాలని చెప్పేసి అనే కలిసి వచ్చిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచిగా ఉంది.
ఈ ఈ ఉత్తేజ్ వాడడం వల్ల ఏ విధమైన అంటే నువ్వు రైతుకి ఏం చెప్పగలుగుతున్నావు?
ఈ ఉత్తేజ్ వాడటం వల్ల విషయం ఏంటంటే బ్రాంచెస్ మంచిగా పంగలు, ఎక్కువ పంగలు వస్తున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత
గు హ్మ్.
గ్రోతింగ్ <clears throat> మంచి స్పీడ్ గ్రోతింగ్ ఉందన్న, సారీ మంచి స్పీడ్ గ్రోతింగ్ ఉంది.
హ్మ్. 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 ఈ ఈ ఎలా ఈ పూత ఎలా నిలుస్తుంది?
అయితే దాదాపుగా ఇప్పటి వరకు వర్షం అయితే ఈ వెదరు కూల్గా చల్లగా ఉంది అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
<clears throat> ఇప్పటి వరకు సరైన పదునైతే ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అయినా కూడా నాకు గూడ రాలట్లేదు,
హ్మ్. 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 హ్మ్.
మంచి రిజల్ట్ ఉంది. ఇప్పటి వరకు అయితే మంచిగా ఉంది, గూడ రాలట్లేదు, మంచిగానే ఉంది, మంచిగా బ్రాంచెస్ ఉన్నాయి, ఎక్కువ పంగలు వస్తున్నాయి, మంచి పంగలు వస్తున్నాయి.
హ్మ్.
చాలా చాలా చిన్న చేను ఇది, తక్కువ రోజులదే.
హ్మ్.
ఈ పక్కన నాకంటే వారం రోజులు ముందు పెట్టిరు వాళ్ళు, పక్క చేను వాళ్ళు నాకంటే వారం రోజులు ముందు పెట్టిరు.
హ్మ్. హుహు. వాళ్ళ చేను చూద్దాం.
చూద్దాం చూద్దాం అవతలికి ఎట్లా పోవడం.
పోలే. రైట్ సార్, ఆపేసేయండి.
పేరు వెంకట ఇరుగు వెంకటయ్య,
మీ పేరు సార్?
నా పేరు ఇరుగు వెంకటయ్య.
ఆ!
అయితే చెప్తాను, 7093323120.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి. హ్మ్. హ్మ్. ఓకే.
నేను ముఖ్యంగా ప్రతి ఒక్కరు ఈ ఇట్లా వీడియో తీయటం వల్ల ఇట్లా ఏమవుతుందిలే ఏందిలే అని చెప్పేసి అనుకోవడం నిజంగా మూర్ఖత్వము.
హ్మ్. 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 హ్మ్.
అట్లా తప్పుగా ఎవరు అనుకోవద్దు.
హ్మ్.
ఇది నిజంగా నేను ఒక రైతును, చిన్న రైతును.
హ్మ్. హ్మ్.
నేను హార్ట్ఫుల్గా, ఎందుకంటే వ్యవసాయం చేసి ఆ మందులు ఈ మందులు కొట్టి <clears throat> పెట్టుబడులు ఎక్కువ చేసుకొని ఇబ్బందులు పడకుండా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని కంపెనీలు ఉంటాయి అనవసరంగా ఫెయిల్ అవుతాయి.
హ్మ్.
నేను నిజంగా 100కు 200% ఎవ్వరు కూడా మోసపోకుండా నా హార్ట్ఫుల్గా చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే రైతుల మనం ఎవరికి మోసం చేసుకున్నక్కర్లే.
హ్మ్.
ప్రతి ఒక్కరు ఈ బయో కంపెనీ వాళ్ళది ఉత్తేజ్,
లేదు, సూపర్ గ్రో కంపెనీ వాళ్ళది ఉత్తేజ్.
సూపర్ గ్రో కంపెనీ వాళ్ళది ఉత్తేజ్ వాడండి, మంచి రిజల్ట్ ఇస్తుంది, మంచి రిజల్ట్ ఇస్తుంది.
ఉత్తేజ్. హ్మ్.
నేను వాడిన నాకంటే వారం రోజుల ముందు పెట్టిన చేను చూడండి, వాళ్ళు సాళ్ళు క్లియర్గా కనిపిస్తున్నాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు నాకంటే వారం రోజులు ముందు పెట్టిరు వాళ్ళు.
హ్మ్. మన సార్లు మూసుకొని పోయినవి.
ఇక్కడ రండి సార్ చూపిస్తా.
మన సార్లు మూసుకొని పోయినవి.
నాకంటే వారం రోజులు ముందు పెట్టిరు, నేను వారం రోజులు వెనుక పెట్టిన.
హ్మ్. హ్మ్.
ఈ మందు వాడటం వల్ల చాలా స్పీడ్ గ్రోతింగ్, నేనే పరిచయం అవుతున్నా.
ఓకే.
ఎందుకు అసలు నేను వాళ్ళు ఒకసారి గుంటక తిప్పేటప్పుడు నేను గింజలు పెడుతున్నా,
హ్మ్. ఓకే.
చాలా మంచి రిజల్ట్ ఉంది.
సరే సార్. Thank you.
Okay.